ఎంత సిగ్గుచేటంటే ఈరోజు హోంమంత్రి అనిత గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ ప్రజెంటేషన్ చూస్తుంటే అదొక ప్రజెంటేషన్ లాగా లేదు, అనిత ఫ్రస్ట్రేషన్ కనిపిస్తోంది. ఆమె ఏదైతే వీడియోలు చూపించిందో అవన్నీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తయారు చేయించిన ఫేక్ వీడియోస్ని ఏ విధంగా ఆమె ప్రజెంట్ చేసిందో మనం అందరం కూడా గమనించగలిగాం. ఎందుకంటే ఆడవాళ్ల భద్రత గురించి, బాలికల మీద జరిగే హత్యల గురించి, అలాగే మహిళల మీద జరిగే అఘాయిత్యాల్ని ఆపడం గురించి ఆవిడ ఏ రోజు మీటింగ్లు పెట్టలేదు, ఏ రోజు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు ఇవ్వలేదు. వాటికి ఎలాంటి ఒక పులి స్టాప్ పెట్టే విధంగా కొత్త చట్టాలను తేవటమో లేదా ఉన్న చట్టాలని సవరించి నేరస్తుల్ని కంట్రోల్ చేసే విధంగా ఏ రోజు చేయలేదు. కేవలం చంద్రబాబు నాయుడు ఇచ్చే ఫేక్ వీడియోల్ని ప్రజెంట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే ఆమె ముందుకొచ్చింది అనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకు ఇది నేను చెప్తున్నానంటే ఆమె ప్రజెంటేషన్ చేసిన స్టైల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈరోజు దాంట్లో ఒకటి మనం గమనించవచ్చు. అందరూ ఏమనుకుంటారు, అనిత గారు ప్రజెంటేషన్ ఇస్తుంది, ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి కట్టడం చేత కాలేదు, గతంలో చంద్రబాబు నాయుడు 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ఎన్ని కాలేజీలు కట్టేశాడో, ఎంత అద్భుతంగా కట్టేశాడో, ఏ విధంగా అవి రన్నింగ్ అవుతున్నాయో చూపిస్తారని అందరూ కూడా ఆ ప్రజెంటేషన్ చూడటం జరిగింది. కానీ ఆమె చెప్పిన విషయాలు చూస్తే చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు, దానికి ఆలోచన కూడా చేయలేదు. మనకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంటే వయసులో చాలా చిన్నవాడు చంద్రబాబు నాయుడుతో పోలిస్తే, అనుభవం లేదని వీళ్ళు ఎక్కిరిస్తారు, కడప ఎమ్మెల్యే అని ఎక్కిరిస్తారు. మరి కడప ఎమ్మెల్యే గారికి 17 మెడికల్ కాలేజీల్ని పర్మిషన్లు తెచ్చి వాటికి శ్రీకారం చుట్టి దాదాపుగా ఈరోజు 6 కాలేజీలు రన్నింగ్లో ఉన్నాయి. ఈ 15 నెలల్లో వీళ్ళు గనక వాటికి డబ్బులు కేటాయించి చేసుంటే అవి కూడా ఈరోజు రన్నింగ్లోకి వచ్చే అవకాశం ఉండి కూడా చేయలేక వీళ్ళు వెనక్కి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు. ఒక అనుభవం లేని మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కట్టడం చేతనయ్యింది, విజనరీ ఉంది, సీనియారిటీ ఉంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు వల్ల 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యి కూడా ఒక మెడికల్ కాలేజ్ ఎందుకు కట్టలేకపోయారని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దానికి సమాధానం చెప్పండి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని అప్పనంగా తాకట్టు పెట్టి దాదాపుగా 1,97,000 కోట్ల రూపాయల్ని 15 నెలల్లో అప్పు తీసుకొచ్చారు కదా, ఎందుకు మీరు 5,000 కోట్లు కూడా ఖర్చు పెట్టి ఈ 10 మెడికల్ కాలేజీని ఎందుకు ఫినిష్ చేయలేకపోతున్నారు? ఆ డబ్బులు ఏమైనాయి?
అంటే సమాధానం లేదు. ఈరోజు ఎంత ఘోరం అంటే, పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు అని అనిత అంటుంది. మరి పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాకపోతే రౌడీ షీట్లకు ఇచ్చే పెరోలా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే పీపీపీ అంటే ప్రైవేటీకరణ అని అందరికీ తెలుసు. మరి ఈ పచ్చ నాయకులకి ఎందుకు తెలియట్లేదో నాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు పీపీపీ కానప్పుడు డబ్బులు లేక ప్రైవేటు వాళ్ళకి అప్పగిస్తున్నామని జీవో ఎందుకు ఇచ్చారు? మరి ఆ జీవోని రద్దు చేయండి. మీరు చెప్పినట్లుగా పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు అని మీరు అన్నది నిజమైతే, డబ్బులు లేక ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి దీన్ని ఇస్తున్నామని జీవో ఇచ్చారు కదా, అది వెంటనే రద్దు చేసి ప్రభుత్వమే ఆ కాలేజీల్ని పూర్తి చేయాలని కూడా వైయస్సార్సీపి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అండ్ ఈరోజు మీరు చూస్తే ఈ అనితతో పాటు ఇంకో ఆవిడ తయారైంది, సవిత. మొదటిసారి ఎమ్మెల్యే అవగానే మంత్రి అవగానే కొత్త పిచ్చోడు పొద్దురగడు అంటారు చూసావా, ఆ విధంగా ఉంది సవిత ప్రవర్తన. తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఈరోజు మెడికల్ కాలేజీని పూర్తి చేయాల్సిన బాధ్యత మంత్రికి లేదా జిల్లాలో? ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలేజీని పూర్తి చేయడం ఆమెకి చేత కాదు. ఈరోజు అమరావతిలో వర్షం వచ్చింది నీళ్లు తోడుతున్నామని కోట్లు కోట్లు వేస్ట్ చేస్తూ తినేస్తున్నారు. దాంట్లో కొంత డబ్బు తీసుకొచ్చి పూర్తి చేయొచ్చు కదా, అది చేత కాదు. ఈరోజు మీ వెనకబడిన ప్రాంతం అనంతపురంలో పేద ప్రజలకి ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చేయని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి అక్కడ కాలేజీని నిర్మాణం స్టార్ట్ చేస్తే అది పూర్తి చేసుకోకుండా దాన్ని అమ్మకానికి క్యాబినెట్ లో పెడితే ఎలా సిగ్గు లేకుండా దానికి మద్దతు తెలిపావని సవితను అడుగుతున్నా నేను. మళ్ళీ నువ్వు కూడా మాట్లాడేదన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి? నీకే అర్హత ఉంది? నీ కోట్లేసిన ప్రజలకి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు చెప్పేదానికి గంగిరెద్దులాగా తల ఊపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే అర్హత మీకుందా అని అడుగుతున్నా. మళ్ళీ అనిత అంటుంది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మందులు వేసుకోకపోవడం వల్ల ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడంట. ఈరోజు హైదరాబాద్లో 15 రోజులకు ఒకసారి ఏఐజీ హాస్పిటల్కి పోయి ఎవరు మందులు వేసుకుంటున్నారో రాష్ట్రంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరి ప్రజలకు తెలుసు.
అబద్ధాలు కల్లార్పకుండా ఎలా చెప్పాలో అనేదానికి మందును కనిపెట్టి చంద్రబాబు నాయుడు మీ అందరికీ ఆ మందు ఇస్తున్నాడు కాబట్టే ఈరోజు మీ అందరూ కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్తున్నారు తప్ప, ఈరోజు మీకు దమ్ముంటే నేను వస్తాను, రండి. రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వస్తారా? విజయనగరం మెడికల్ కాలేజ్కి వస్తారా? నేను ఇన్ఛార్జిగా ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా? నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా? మీ పక్కనే ఉంది కదా, వైజాగ్లో ఉంటావు కదా, పాడేరు, ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా? మెడికల్ కాలేజీలు అంటే ఎలా ఉంటాయి, ఎలా కట్టాలి, అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్గా మీకు చూపిస్తాను. దమ్ముంటే ఎవడైనా రండి, తీసుకెళ్తాను. ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లలు చూస్తే వా అంటారా, ఆ పిల్ల నువ్వేమన్నా యాంకర్వా, హోమ్ మినిస్టర్వా? ఏదో షోలో యాంకరింగ్ చేసినట్టు యాంకర్ లాగా మాట్లాడుతున్నావు, పిల్లలు చూసి వావ్ అంటారా అని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు, మీలాగా ఈవీఎంలను మేనేజ్ చేసుకుని అధికారంలో రాలేదు. ప్రజలకి తాను ఏం చేస్తానో నమ్మకం కలిగించి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టోని ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా 99% చేసి మీకు ఇచ్చాడు. స్కూళ్ళు కానీ, హాస్పిటల్ కానీ, హార్బర్లు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి
పొరపాటున మీరు బరి తెగిస్తే మాత్రం ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవడైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తాను. రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నా.
ప్రభుత్వ వైద్య కళాశాల భవనాలన్నీ పునాది దశలోనే ఉన్నాయి. వాటిని పూర్తి చేయాలంటే ఎక్కువ డబ్బు కావాలి. అంత డబ్బు ప్రభుత్వం వద్ద లేదు. కాబట్టి ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని నిన్న హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు. ఇది పచ్చి అబద్ధం. బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్లుంది అనిత గారి వ్యాఖ్యలు. ఒక్కసారి పులివెందుల మెడికల్ కళాశాలకు వద్దకు వచ్చి పరిశీలించి తర్వాత వ్యాఖ్యానించవలసిందిగా అనిత గారికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.
పులివెందుల మెడికల్ కళాశాలకు సంబంధించి ఇక్కడ నాలుగు కేటగిరీలు. ఒకటి ఆసుపత్రికి సంబంధించి 100కి 100% భవనాలు పూర్తయినాయి. రెండవది నర్సింగ్ కళాశాలకు సంబంధించి 100కి 100% భవనాలు పూర్తయినాయి. 3 క్వార్టర్స్కు సంబంధించి మిగతా వాటికి సంబంధించి 100కి 60% పూర్తయినాయి. మెడికల్ కళాశాలకు సంబంధించి భవనాలకు సంబంధించి 100కి 60% పూర్తయినాయి, మిగతా 40% అసంపూర్తిగా ఉన్నాయి. ఇది పులివెందుల మెడికల్ కళాశాల పరిస్థితి. ఆసుపత్రి 100% పూర్తయినాయి, నర్సింగ్ కళాశాల 100% పూర్తయింది. మిగతా మెడికల్ కళాశాల క్వార్టర్స్ మిగతావి 60% పూర్తయినాయి. దీన్ని ఇప్పుడొచ్చే చూసినా అనిత గారు చూడొచ్చు. నేషనల్ మెడికల్ కమిషన్ ఇక్కడికి వచ్చి పరిశీలించి ఇవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళు 2024 ఆగస్టు 16న పులివెందుల మెడికల్ కళాశాలకు, ప్రభుత్వ మెడికల్ కళాశాలకు 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ మంజూరు చేస్తూ జీవో ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? 2024 ఆగస్టు 16న వాళ్ళు వచ్చి చూసిన తర్వాతనే. మరి నేషనల్ మెడికల్ కమిషను వాళ్ళు ఏమన్నా అవివేకులా? 50 ఎంబీబీఎస్ సీట్లు ఓన్లీ పులివెందులకు మాత్రం ఎందుకు కేటాయించారు, మిగతా వాటికి ఎందుకు కేటాయించలేదు? ఇది కంప్లీట్ అయింది, ఇక్కడ కోర్సులు నిర్వహించడానికి అవకాశం ఉంది. ఇమీడియట్గా నర్సింగ్ కళాశాలలో ఎంబీబీఎస్ వాళ్లకు క్లాసులు మొదలు పెట్టచ్చు, మిగతా ఈ లోపల మెడికల్ కళాశాల పూర్తి చేయొచ్చు అన్న ఉద్దేశంతోనే నేషనల్ మెడికల్ కమిషన్ 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయించింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు దాటింది. 15 నెలల్లో ఒక 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిగతాయి కంప్లీట్ చేయలేరా? అటువంటి దీన దుస్థితిలో ఉందా రాష్ట్ర ప్రభుత్వం? బడ్జెట్టే 2025-26 బడ్జెట్టే 3,22,000 కోట్ల రూపాయలు. 3,22,000 కోట్ల రూపాయల్లో 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేదానికి గతి లేదా ఈ ప్రభుత్వానికి? కానీ ముందుగానే దురుద్దేశంతో ప్రైవేట్ పరం చేయాలనే దురుద్దేశం ఉంది కాబట్టి 2024 సెప్టెంబర్ 11న రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. మాకు ఈ 50 ఎంబీబీఎస్ సీట్లు వద్దు, మేము నిర్వహించలేము అని చెప్పేసి. పర్యవసానంగా నేషనల్ మెడికల్ కమిషన్ కేంద్ర ప్రభుత్వము ఆ 50 ఎంబీబీఎస్ సీట్లు విత్డ్రా చేసుకున్నది. దీన్ని బట్టే స్పష్టంగా అర్థమవుతోంది రాష్ట్ర ప్రభుత్వం యొక్క దురుద్దేశం. ఇక్కడ పులివెందుల మెడికల్ కళాశాల పరిసరాల్లో ఎకరా భూమి విలువ 2 కోట్ల రూపాయలు. ఇక్కడ ప్రభుత్వ మెడికల్ కళాశాలకు 50 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఇక్కడ 100 రూపాయల చొప్పున 33 సంవత్సరాలకు 100 రూపాయల చొప్పున లీజు. భూమి విలువేమో ఎకరాకు 2 కోట్లు, కానీ లీజేమో ఎకరాకు 100 రూపాయలు. అది 33 సంవత్సరాలకు. అంటే 50 ఎకరాల భూమి 100 కోట్ల విలువ చేసే భూమిని కేవలం 5,000 రూపాయలకు ప్రైవేటు వాళ్లకు, కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది.
రాష్ట్రంలో కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని రంగాలను కూడా ఒకదాని తర్వాత ఒకదాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు. విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని, పారిశ్రామిక రంగాన్ని, టూరిజం డిపార్ట్మెంట్ అన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేసి మరి చంద్రబాబు నాయుడు గారు మరి దేన్ని పరిపాలన చేయాలనుకుంటా ఉన్నాడో నాకైతే అర్థమే కావడం లేదు. నిజంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి దుర్గతి లేదు. ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న పాపం ఏమో తెలియదు కానీ మొత్తం అన్ని రంగాలు కూడా ప్రైవేట్ పరం.
అందించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో 17 కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలనుకున్నారు. దానికి శ్రీకారం చుట్టారు. 8,500 కోట్ల బడ్జెట్ని ఖర్చుని చేస్తూ మనం ఈ అడుగులు ముందుకు వేద్దామని అడుగులు ముందుకు వేసి దీంట్లో రాష్ట్ర చరిత్రలో 5 కాలేజెస్ని ఒకటే సంవత్సరం ప్రారంభించి ఆ తర్వాత మేము పెట్టినటువంటి ఎఫర్ట్స్కి పాడేరు కూడా సెకండ్ ఫేజ్లో ఏదైతే మేము అనుకున్నామో ఆ పాడేరు కూడా 50 సీట్లు మనకు రావడం జరిగింది. అది కూడా ప్రారంభమై ట్రైబల్ ఏరియాలో ఎక్కడ మీరు చూసినట్టయితే ట్రైబల్ ఏరియాలో ఎవ్వరు కూడా ఆలోచన చేయలేదు. ట్రైబల్ ఏరియాలో మన్యం, పార్వతీపురం లాంటి ప్లేసెస్లో కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి, ఎస్టాబ్లిష్ చేయాలి, ఆ ప్రాంత ప్రజలకు కూడా వైద్యాన్ని చేరువ చేయాలి.
5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వైద్యం మీద, విద్య మీద కాన్సన్ట్రేషన్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేదవాడికి విద్య, వైద్యం కావాలని భావించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నీవు ప్రైవేట్ రంగంలోకి మొత్తం మెడికల్ కాలేజీలు నెట్టేసి, వైద్యాన్ని నెట్టేసి, విద్యను నెట్టేసి.